ఇంకో అతన్ని నా కండ్ల ముందే కడుపులో కత్తితోని పొడిచి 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 చంపేశాడు అక్కడే. Hello family, this is Indu. Welcome or welcome back to my channel. If you are watching my videos first time, please don't forget to like, share, subscribe. ఇంకా డైరెక్ట్ గా ఆ క్రైమ్స్ ని ఎవరైనా చూస్తే వాళ్ళకి కనీసం నిద్రన పడుతుందా? సో నేను కూడా అలాగ ఒక దగ్గర దగ్గర ఒక 3-4 డేస్ వరకు నిద్ర లేదు, సరిగ్గా తినాలంటే కూడా అదే సిచ్యువేషన్ గుర్తు తెచ్చుకుంటున్నాను. బట్ మా హస్బెండ్ అయితే చెప్పాడు, ఇందు అది అవుట్ సైడ్ జరిగింది కదా, మన వరకు రాదు కదా, సో నువ్వు ఆలోచించకు వదిలేసి అనేసరికి నేను వదిలేసాను. బట్ అది జరిగిన కొన్ని రోజులకి, అంటే few of days, 7 or 1 week లో, అంటే 1 వీక్ ఆర్ 2 వీక్స్ లో మా హస్బెండ్ పార్ట్ టైం జాబ్ కి వెళ్తాడని చెప్పాను కదా, అలాగా బర్గర్ కింగ్ కి వెళ్ళాడు అనమాట. జొమాటో నుంచి ఆర్డర్ వచ్చింది బర్గర్ కింగ్ కి. అక్కడ నుంచి బర్గర్ పికప్ చేసుకొని ఆ డెలివరీ ఇచ్చి మళ్ళీ బర్గర్ కింగ్ వచ్చేలోపు ఆల్రెడీ అక్కడ నలుగురు ఉన్నారనమాట. ఆ నలుగురికి గొడవ అయ్యి అందులో ఇద్దరు ఇద్దరిని అటాక్ చేశారంట. ఒక అతనికి మొత్తం నెక్ అంతా కట్ అయిపోయిందంట కత్తితో. అంత క్రైమ్ జరిగింది with in fraction of seconds లో. అంటే అతను వెళ్ళి, మా హస్బెండ్ వెళ్ళి వచ్చే లోపల ఒక 15 మినిట్స్ టైం ఉంటుంది. ఆ 15 మినిట్స్ లోనే అంత గొడవ అయిందండి. అది మా హస్బెండ్ చూసారు, నేనైతే ఆ రోజు చూడలేదు. మా హస్బెండ్ వచ్చి చెప్పి డైరెక్ట్ ఇంటికి వచ్చేసాడు, ఇందు ఇలా ఇలా జరుగుతుంది అక్కడ అని చెప్పేసరికి నాకు చెప్పాడు. నేనైతే చాలా భయపడ్డాను.
Bangalore లో మేము ఉంటున్న ఏరియాకి నియర్ బై లో 2 ప్లేసెస్ లో మాత్రం చాలా క్రైమ్స్ జరుగుతున్నాయి. నాకు తెలిసి బెంగళూరు ఒకటే అని కాదు, ఆల్ ఓవర్ ఇండియాలో నెంబర్ ఆఫ్ స్టేట్స్ లో with in fraction of seconds చాలా క్రైమ్స్ జరుగుతున్నాయి. దీన్ని బట్టి మనం ఎంత జాగ్రత్తగా ఉండి బతకాలో అనే పరిస్థితి వచ్చేసాయి.
అండ్ నా హస్బెండ్ కూడా 3 సిచ్యువేషన్స్ వరకు ఫేస్ చేశాడు. రీసెంట్ గా ఒక సిచ్యువేషన్ అయితే జరిగింది. అంతకు ముందుకు అంటే ఒక 1 మంత్ బ్యాక్ 2 సిచ్యువేషన్స్ జరిగాయి. అందులో ఫస్ట్ వన్ ఏంటంటే, మా బిల్డింగ్ పక్కన ఒక వాకబుల్ వే ఉంటుంది. ఆ వే అంతా చీకటిగా ఉంటుంది. అరౌండ్ 6:30 are 7 o'clock కి ఇద్దరు బాయ్స్ ఆ వే నుంచి వస్తున్నారు. అండ్ సడన్ గా ఒక అబ్బాయి గట్టి గట్టిగా అరుస్తున్నాడు. అప్పుడే మా హస్బెండ్ ఆఫీస్ నుంచి వచ్చాడు అనమాట. ఏం జరిగిందని వెళ్ళి చూసేసరికి ఒక అబ్బాయి అంటే ఇద్దరు వెళ్ళేసరికి ఆ రాక్ అతను మా హస్బెండ్ మీద పాడేయడానికి ట్రై చేశాడు. సో అప్పుడే మా హస్బెండ్ కొంచెం గట్టిగా ఉండి ఆ ఫైట్ చేసేసరికి ఆ అబ్బాయి సేవ్ అయ్యాడు అని నా ఫీలింగ్. లేదంటే ఇంకా మా హస్బెండ్ కూడా కొంచెం మా హస్బెండ్ గట్టిగా లేకపోతే ఆ సిచ్యువేషన్ లో మా హస్బెండ్ కూడా ఏదైనా ప్రమాదం జరగవచ్చు అని నేను చాలా భయపడ్డాను. నువ్వు ఎందుకు వెళ్ళావని కూడా నేను తిట్టేశాను అనమాట. ఇంకా సెకండ్ సిచ్యువేషన్ వచ్చేసి మా హస్బెండ్ ఆర్డర్ పికప్ చేసుకొని డెలివరీ ఇవ్వడానికి అయితే వెళ్ళాడు. ఒక అపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళి మొత్తం బైక్ లాక్ ఉంటది కదా, అదంతా అటు ఇటు తిప్పేసి ఆ లాక్ ఇరగొట్టేశాడు, బైక్ కింద పడేశాడు. అప్పుడే మా హస్బెండ్ వచ్చి చెక్ చేసుకుంటే ఒక అబ్బాయి పరిగెడుతున్నాడు ముందు. ఆ అబ్బాయి ఇంకా అబ్బాయిని పట్టుకుందామని మా హస్బెండ్ ముందుకెళ్ళాడు. సో అతను జోబులో నుంచి కత్తి తీశాడు అనమాట. ఇమ్మీడియట్లీ ఇంకా మా హస్బెండ్ కి తెలిసిన వాళ్ళు సరౌండింగ్స్ లో బ్యాక్ సైడ్ నుంచి వస్తుంది. జొమాటో రైడర్స్ అంటే ఒకరికొకరికి బ్యాక్ సైడ్ నుంచి ఉంటారు కదా మాక్సిమం. అట్లా మా హస్బెండ్ కి సర్కిల్ ఉన్నదన్నమాట చాలా. అట్లా సర్కిల్లో ఇద్దరు ముగ్గురు వచ్చేసరికి ఆ వాళ్ళని చూసి అతను ఆ కత్తిని కింద పడేసి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు అనమాట.
గ్యాప్ కూడా లేదు, ఒకదానికి మించి ఒకదానికి మించి ఒకదానికి మించి జరుగుతూనే ఉన్నాయి. ఎందుకు ఇట్లా జరుగుతుందో నాకు అర్థమైతలే. సో దీని వల్ల అయితే నాకు చాలా భయం వేస్తుంది. ఇంకా డేంజర్ అంటే డేంజరస్ సిచ్యువేషన్ ఇది. మా హస్బెండ్ ఫేస్ చేసిన థర్డ్ సిచ్యువేషన్, అది కూడా బర్గర్ కింగ్ ముందు జరిగింది. ఏంటంటే నైట్ 12:30 అవుతుంది. బర్గర్ కింగ్ నుంచి అయితే ఒక ఆర్డర్ వచ్చింది, పికప్ చేసుకున్నాడు. వెళ్ళి బైక్ దిద్దాం అనే లోపల మా హస్బెండ్ బైక్ మీద నలుగురు కాలేజ్ బాయ్స్ కూర్చున్నారు. ఆ బాయ్స్ దగ్గరికి వెళ్ళి మా హస్బెండ్ ఏమన్నాడు అంటే, బ్రో బైక్ మీద నుంచి దిగండి, నేను వెళ్ళాలి అనేసరికి అందులో ఒక అబ్బాయి పెద్దగా రేజ్ అయిపోయి, నువ్వెవడు నన్ను అడగడానికి, నువ్వెవడు నన్ను అడగడానికి, నీకేం దమ్ముంది నాకు అడగడానికి, అది ఇది అని చెప్పి పెద్ద పెద్ద గొడవ చేసుకుని మా హస్బెండ్ ని కొట్టాడంట. పెద్ద గొడవ చేసుకుని మా హస్బెండ్ ని కొట్టాడంట.
అసలు ఎట్లా కొడతాడో నాకు తెలియదు, అంత కోపం వచ్చింది నాకైతే.
కొట్టి ఇంకా నలుగురు కలిసి మా హస్బెండ్ బైక్ ని కింద పడేసి తొక్కుతుంటే సడన్ గా అదే టైంలో పోలీస్ వ్యాన్ వచ్చింది కాబట్టి మా హస్బెండ్ వాళ్ళు ఇంకేం చేయలేదు. లేదంటే అప్పుడు ఆ సిచ్యువేషన్ ఏం జరిగేదో నాకు తెలీదు. ఆ వ్యాన్ వచ్చేసరికి వాళ్ళు నలుగురు పారిపోయారు అనమాట అక్కడ నుంచి. ఇది మేము ఫేస్ చేసిన సిచ్యువేషన్స్ అండ్ మేము ఉంటున్న కాలనీలో జరుగుతున్న క్రైమ్స్ అన్నమాట. ఎందుకు ఇలా జరుగుతుందో నాకు ఇంకా తెలీదు. సో నా ప్రాబ్లం అండ్ నా ఫియర్ అయితే మీతో షేర్ చేసుకున్నా. అండ్ నా 30 డేస్ ఛాలెంజ్ కి సపోర్ట్ చేయాలనుకుంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Tata, bye bye.